ఈడీ కూడా మీ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తారని విన్నా.
అంటే ఎలా అయిందంటే రెండు రకాలు. ఒకటి, నేను ఇన్వెస్టిగేట్ చేసిన డీటెయిల్స్ ఆధారంగా నేను పబ్లిష్ చేసిన స్టోరీ, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకున్నారు. అదే మాదిరిగా వాళ్ళకి ఇంకొక లింక్ దొరికింది. ఒక చైనీస్ లోన్ యాప్ కేసు వాళ్ళు డీల్ చేసినప్పుడు ఈడీ వాళ్ళు అక్కడలో ఒక యాప్ నుంచి వీళ్ళు డబ్బులు వెనక్కి తెప్పించుకోవాలి కదా. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఈ హ్యూమన్ హెయిర్ స్మగ్లింగ్లోనే ఇల్లీగల్గా బోర్డర్ క్రాస్ చేయటమే కాకుండా దీంట్లో సిగరెట్ స్మగ్లింగ్ ఉంది, దీంట్లో బీటల్ నెట్ స్మగ్లింగ్ ఉంది, దీంట్లో హవాలా ఉంది అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేగం బజార్కి ఏంటి లింక్ అని మీరు అడగచ్చు. సో ఇప్పుడు ఈ లూకాస్కి నలుగురు పిల్లలు, నలుగురు కొడుకులు.
నలుగురు పిల్లలు.
అయితే ముగ్గురు అక్కడే ఉంటారు. ఈ రోజు కూడా మయన్మార్లోనే ఉన్నారు ముగ్గురు. ఈ లూకాస్ మాత్రం ఇండియా వచ్చేస్తాడు తొలినాళ్ళలోనే. వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి Indian citizenship, Indian passport, Indian తీసుకుంటాడు. ఇక్కడే పిల్లలు పుడతారు ఆయనకి. ఒక కూతురు, ఒక కొడుకు, ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇక్కడే ఉంటాడు. ఎందుకంటే మిజోరం, మయన్మార్ ఇక మనకి ఇక్కడ నుంచి <laughs> రంగారెడ్డి వెళ్ళినట్టు.
ఫ్రెండ్లీ ఉంటుందేమో లేండి జర్నీ.
బోరస్ బోర్డర్ ఉంటే అక్కడ అస్సాం రైఫిల్స్ వాళ్ళు గార్డ్ చేస్తుంటారు.
సార్.
సో what happened, ఈ లూకాస్ ఇక్కడ సెటిల్ అయిపోతాడు. సెటిల్ అయిపోయి ఇనీషియల్గా యాక్చువల్లీ ఇతను ఒక న్యూస్ పేపర్లో కూడా పనిచేస్తాడు అక్కడ.
ఏంటి, ఇంత సంపాదించుకుంటా?
లేదు లేదు, మొదట్లో.